కాకినాడ జిల్లా తుని పట్టణంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి శాసనమండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడి పర్యవేక్షణలో ఈ సమావేశం జరిగింది. రానున్న ఎన్నికల్లో అనుసరించవలసిన వ్యూహాలపై ఇరు పార్టీల నాయకులు చర్చించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేయాలంటూ యనమల రామకృష్ణుడు సూచించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు, పల్నాటి శేషగిరిరావు, మోతుకూరి వెంకటేష్, జనసేన పార్టీ నాయకుడు చోడిశెట్టి గణేష్ అధిక సంఖ్యలో నాయకులు కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. భవిష్యత్ కార్యాచరణపై సుదీర్ఘంగా చర్చించారు.
చెప్పారు జనసేన నాయకులు. ఎందుకంటే పై లెవెల్లో ఒక మార్పు కావాలనేటువంటి ఒక ఆలోచన చేశారు. ఇద్దరు నాయకులు కలిసిన తర్వాత ఈ రాష్ట్రంలో మార్పు తీసుకురావాలి, మార్పు తీసుకురావాలనేటువంటి విధానాన్ని వాళ్ళు రూపొందిస్తున్నారు. సరే, మేమంతా ఉంటాం అనుకోండి, దాంట్లో మార్పు రావాలని మన నాయకులు హై లెవెల్ నాయకులు కోరినప్పుడు మన గ్రామంలో మనం ఎందుకు మారడం లేదనేటువంటిది ప్రధానమైనటువంటి ప్రశ్న. ఇక్కడ మన వాళ్ళంతా మాట్లాడింది అదే. నీ గ్రామంలో నీవు మారినప్పుడు, నీ గ్రామంలో నువ్వు మార్పు తీసుకురానప్పుడు నువ్వు ఎట్లా నాయకుడు అవుతావు అనేటువంటిది నువ్వు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. రాష్ట్రంలో పెద్ద నాయకులందరూ కూడా మారుతూ ఉంటే, ఈ రాష్ట్రాన్ని మార్చాలని అనుకుంటా ఉంటే నీ గ్రామంలో నువ్వు గ్రామాన్ని ఎందుకు మార్చలేవు? నీ గ్రామం చిన్నది, అక్కడ ఐదు వందలు, వెయ్యో, నాలుగు వేలు, మూడు వేలు ఓట్లు ఉన్నటువంటి గ్రామం. ఆ గ్రామంలో మార్పు రావాలనుకున్నప్పుడు మీరు మారాలి ముందు. ముఖ్యంగా ఇందాక మన జనసేన నాయకులు చెప్పినట్టే మన పార్టీలో నైంటీ పర్సెంట్ నాయకులందరూ కూడా నలభై రెండు సంవత్సరాలు, నలభై ఒక సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళే. ఇప్పుడు జనరేషన్ మారింది. మన జనరేషన్ లాంటి జనరేషన్ కాదు ఇది. చాలా స్పీడ్గా ఉంటారు. చూస్తున్నాం కదా జనసేన నాయకుల్ని, వాళ్ళు స్పీడ్గా ఉంటారు. మనం పాపం అలసిపోయి ఉంటాం. మన దగ్గర కూడా ఉంటారు, మన అభిమానులు కూడా ఉంటారు. అసలు గ్రామాల్లో ఇప్పుడు జనరేషన్ మారినప్పుడు ఆ జనరేషన్ తగ్గట్టుగా మనం మనసు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఆ రోజున ఇరవై తొమ్మిది సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల లోపలే మనం చేరాం.